Welcome to our channel. గురుడు అత్యంత శుభప్రదమైనటువంటి వ్యక్తి. ఏడాదికి ఒకసారి రాశిని మారుస్తూ ఉంటాడు. సంపద, శ్రేయస్సు, సంతానం, వివాహం, శుభకార్యాలకు కారకుడు. గురుడు రాశి లగ్నంలో ఉంటే ధనయోగం అనేది వస్తూ ఉంటుంది. ఈ ఏడాది తన స్థానాన్ని గురుడు మార్చబోతూ ఉన్నాడు. మే 1వ తేదీన వృషభ రాశిలోనికి ప్రవేశిస్తాడు. దీనివల్ల కొన్ని రాశుల వారికి పూర్తి అదృష్టాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ రాశులేంటో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి ఒక్క రెండవ ఇంట్లో గురువు సంచరిస్తూ ఉన్నాడు. ఆర్థికంగా మంచి పురోగతి సాధించడంతో పాటు కుటుంబంతో కూడా సంతోషం పెరుగుతుంది. మాటల వల్ల పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్తో పాటు జీతం పెరుగుదల ఉంటుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. అదృష్టం వరిస్తుంది. ఉద్యోగస్తులకు చిన్న చిన్న సమస్యలు ఎదురైనప్పటికీ కూడా వాటిని ఎంతో చాకచక్యంగా పూర్తి చేస్తారు. పై అధికారుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. వృశ్చిక రాశి వారు. ఈ రాశి సప్తమంలో గురుడు సంచరిస్తూ ఉన్నాడు. వైవాహిక జీవితంలో సమస్యలన్నీ తొలగిపోతాయి. వ్యాపారంలో ఇతరుల గౌరవాన్ని పెంచే పరిణామాలు కలుగుతాయి. జాయింట్ వెంచర్లు మరియు పురోగతిని తెస్తాయి. విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఆర్థికంగా సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. విద్యార్థులకు కూడా ప్రస్తుత సమయం చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి సలహా సంప్రదింపులతో చేసే పనులన్నీ కూడా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి జాతకులు ఉద్యోగానికి సంబంధించి చేసే ప్రయత్నాలు మంచి ఫలితాలు ఇస్తాయి. ఆర్థికంగా మంచి పురోగతి సాధిస్తారు. కుటుంబ సభ్యులంతా అనుకూలంగా ఉంటారు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు తగ్గుముఖం పడతాయి. వివాహం కాని వారికి వివాహం అవుతుంది. అదృష్టం తోడవుతుంది. దీనివల్ల చేపట్టే ప్రతి పని వెనుక విజయం సాధిస్తారు. పిల్లలు శుభవార్తలు వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.